శ్రీకృష్ణుని మనసులో రాధారాణి ఎప్పటికీ ఉంటుంది. ఆమె కాకుండా ఆయనకు 8 మంది రాణులు ఉంటారు. వారిలో రుక్మిణి పట్టపురాణి. ఇంకా ఏడుగురు సత్యభామ, జాంబవతి, కాళింది, మిత్రవింద, సత్య, భద్ర ఇంకా లక్ష్మణ. వీళ్ళందరూ శ్రీకృష్ణునికి హృదయానికి దగ్గరైన వారు. వీరిలో సత్యభామ ఎంతో అందంగా ఉంటుందని గర్వంగా ఉండేది. జగత్తులో తనకన్నా అందమైన వారు ఇంకెవరూ లేరని ఆమె భావించేది. ఆమె ఉజ్జయిని మహారాజు అయిన సత్రాజిత్తు కూతురునని అహంకారం కూడా ఉండేది. అటు రుక్మిణి ఏమాత్రం అహంకారం లేకుండా ఉండేది. చాలా సాధారణంగా ఉండేది. ఆమె కృష్ణుని పరమ భక్తురాలు. సత్యభామ కృష్ణునితో చాలా సమయం గడపాలని ప్రయత్నించేది. రుక్మిణి ఏమాత్రం పట్టించుకునేది కాదు. కానీ మిగతా రాణులకు ఏమాత్రం నచ్చేది కాదు. ఒకరోజు జాంబవతి రుక్మిణితో, అక్క, మనం అందరం పతి సేవ చేసేటప్పుడు సత్యభామే అన్నీ చేయాలనుకుంటుంది. ఆయనతో సమయం గడిపే అవకాశం మనకు ఇవ్వనే ఇవ్వదు అంటుంది. రుక్మిణి, జాంబవతి, నువ్వు సత్యభామపై ద్వేషం పెంచుకోకు. తాను మనకన్నా చిన్నది. అందుకని అన్నీ తెలుసుకోవడానికి కొంత సమయం ఇవ్వు అంటుంది. కానీ అక్క, ఈరోజు శ్రీకృష్ణుడు మీతో ఉండాలి కదా, తను ఇంతవరకు నీ దగ్గరకు రానివ్వలేదు అంటుంది. ఏమీ పర్వాలేదు జాంబవతి, నాకు శ్రీకృష్ణుడు ప్రభువుపై పూర్తి భరోసా, నమ్మకం ఉంది. ఆయన నా హృదయంలో ఎప్పుడూ ఉంటాడు. నేను కోరుకున్నప్పుడు నా దగ్గరకు వస్తాడు అని సమాధానం చెబుతుంది రుక్మిణి. ఒకరోజు మహర్షి నారద మహాముని ద్వారకకు వస్తారు. మొదటగా సత్యభామను కలవడం జరుగుతుంది. నారదముని నారాయణ నారాయణ అంటూ సత్యభామ గారికి నా వందనాలు అంటూ తన దగ్గరికి వస్తాడు. నా రాకను సందేహించకండి, కానీ ఒక్క విషయం చెప్పండి. శ్రీకృష్ణుని ఎవరు ఎక్కువగా ప్రేమిస్తారు, మీరా లేక రుక్మిణి మాతనా? నారద, ఏమంటున్నారు? ఇలా మీతో ఎవరు అన్నారు? ఎవరంటే ఏమి, ద్వారకలో ప్రజలు అందరూ రాణి రుక్మిణియే శ్రీకృష్ణుని ఎక్కువగా ప్రేమిస్తుందని అంటున్నారు. కానీ అందం విషయంలో మాత్రం మీరే ఎక్కువ సుమి, ఇది మాత్రం నిజం అని అంటాడు. మీరు చిన్న రాణి, కానీ శ్రీకృష్ణుని వశపరచుకోవడానికి ఇది సరిపోతుందా అని సత్యభామతో అంటాడు. దేవర్షి, మీరే చెప్పండి, శ్రీకృష్ణుల వారు నన్నే ఎక్కువగా ప్రేమించాలంటే ఏం చేయాలో? ఆ విషయం గురించి నేను ఇక్కడికి వచ్చాను అమ్మా. శ్రీకృష్ణుల వారిని మీరు వశం చేసుకోవడానికి నా దగ్గర ఒక ఒక ఉపాయం ఉంది. మీరు ఆజ్ఞ ఇస్తే చెబుతాను. తప్పకుండా దేవర్షి, అది ఏమిటో త్వరగా చెప్పండి. అప్పుడు నారద మహర్షి శ్రీకృష్ణుని నాకు దాసుడిగా చేయండి. ఏమంటున్నారు నారద ముని? ఆయనకు మీకు ఇస్తే నా దగ్గర ఏముంటుంది అమ్మ? అటు తర్వాత ఆయన నాకు దాసుడు కాకుండా ఉండటానికి నాకు ధనం ఇవ్వండి. ఆయన బరువుకు సమానమైన ధనం ఇవ్వండి. దానివల్ల ఆయన నాకు దాసుడు అవ్వకుండా ఉంటాడు. మీరు చేసిన ఈ పని వల్ల మీరు ఇంకా దగ్గర అవుతారు. కానీ ఆయనకు సమానమైన ధనం మీ దగ్గర ఉందా మునివర్య? దాని గురించి మీరేం చింతించకండి. నా వద్ద ధనానికి ఎలాంటి లోటు లేదు. నేను సత్రాజిత్తు మహారాజు కూతుర్ని. ఈ పనిని మనం త్వరగా పూర్తి చేద్దాం అని సత్యభామ అంటుంది. సత్యభామ సరాసరి శ్రీకృష్ణు వద్దకు వెళ్ళి తాను నారదునికి ఇచ్చిన మాట గురించి చెబుతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు, ఏమంటున్నావు సత్యభామ? నన్ను నిజంగానే నారదునికి దాసుడిని చేయాలనుకుంటున్నావా? అప్పుడు సత్యభామ, మీరేం బాధపడకండి ప్రభు, నేను అలా ఏం జరగనివ్వను అని సత్యభామ అంటుంది. శ్రీకృష్ణుడు సత్యభామకు ఎంతో నచ్చజెప్పుతాడు. కానీ ఆమె ఎంతకీ వినదు. తను మొండి పట్టుపైనే ఉంటుంది. ఇంతలో తులాభారానికి అన్ని ఏర్పాట్లు చేస్తుంది. సత్యభామ తన నగలన్నిటినీ తెప్పిస్తుంది. తులాభారం ప్రక్రియ మొదలవుతుంది. తులాభారంలో ఒక పక్క కృష్ణుని, ఇంకొక పక్క వజ్రాలు, బంగారం మొదలైన విలువైన ఆభరణాలు వేస్తారు. దీనికి చూడటానికి ద్వారకా వాసులు అందరూ అక్కడికి వస్తారు. అందరూ సత్యభామ.